హాగరు వెళ్ళిపోతుంది, కోపం వచ్చిందంట. వెళ్ళిపోతుంటే మహిమ కలిగిన దేవుడు మధ్యలో ప్రత్యక్షమై, హాగరు ఏంది ఆడకెళ్తున్నా? నేను పడలేకపోతున్నాను అయ్యా, శారమ్మ మామూలుగా ఇబ్బంది పెడతలేదు, టార్చర్ పెడుతుంది, ఇబ్బంది పెడుతుంది, నేను పని చేయలేకపోతున్నా, నా వల్ల కాదు అసలు, నేను తట్టుకోలేకపోతున్నా, నేను చంపేటట్టుంది, నేను ఉండలేనక్కడా, నేను నిలవలేనక్కడా, నేను వెళ్ళిపోతున్నా అన్నప్పుడు దేవుడు ఏమన్నాడు?
యెహోవా దూత
తాట తీస్తా హాగరు, ఎల్లు,
నీ యజమానురాలి యొద్దకు
నీ యజమాను వెళ్ళి అణిగి మణిగుండు.
ఆమె చేతి క్రింద అణిగి
ఏమంట? ఉండలేకపోతుందంట. ఎవరు? అంతేనా కాదా? హాగరు ఉండలేకపోతుందంట, బాధేస్తుందంట, తట్టుకోలేకపోతుందంట. నేను కరోనా వెళ్ళిపోతా అని వెళ్తుంటే ఆమె ఏం చెప్పలా, దేవుడిని అడగలా. మహిమ కలిగిన దేవుడు అంటున్నాడు, తాట తీస్తా ఏమనుకుంటున్నావు? ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తాను, నేను నాకు నడిపించాను అనుకున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు? నేను అబ్రాహాముకి దేవుణ్ణి, నీకు కాదు. నేను అబ్రాహాముకి దేవుణ్ణి. ఇప్పుడు నువ్వు అక్కడ ఉండాలి. నువ్వు ఆడ ఉండకపోతే నీ బ్రతుకేమైపోతుందో తెలుసా? ఆ పుట్టినోడు ఏమైపోతాడో తెలుసా? మీ జీవితాలు చిన్నాభిన్నమైపోతాయి. పోయిపా అని అంటే అప్పుడు అంది వచ్చి, చూచుచున్న దేవుడు అయ్యా నువ్వు, నీకు మరుగైంది ఏదీ లేదని ఏమి ఎరుగని ఐగుప్తి స్త్రీ అయినటువంటి హాగరు, ప్రార్థనలో లేని వ్యక్తి, ప్రార్థన చేయని వ్యక్తి, రక్షణ లేనటువంటి వ్యక్తి, దేవుడు తోడు లేనటువంటి వ్యక్తి ఏం పేరు పెట్టిందండి? బా, ఎవరు పెట్టారమ్మా పేరు ఆయనకి? ఆయనకి పేరు పెట్టే ధైర్యం ఎవరు చేశారు చెప్పు? ఆమె చేసింది. నిజమేనయ్యా, నా బ్రతుకెంత నేనెంత? ఏమనుకున్నది? నిజమే, నేను దాసుని, పని మనిషిగా వచ్చా, పని చేయడానికి వచ్చా. ఈ రోజు నేనే పెద్ద గొప్ప అని చెప్పని నేను నా యజమానురాన్ని అడగదొక్కుదాం అనుకుంటే ఆమె మీద మాట్లాడి ఊరుకుందా? రెబ్బలుగా నన్ను ఇబ్బంది పెట్టింది, అందుకని నేను కరెక్టేనయ్యా, నా స్థితి మర్చిపోయా, నా స్థాయి మర్చిపోయా, నేను దాకన్నా గొప్పదాన్ని అనుకుని వెళ్ళిపోతున్నా, నా స్థానాన్ని నాకు గుర్తు చేసావు గొప్ప దేవా, నేను దాసినే. ఇప్పుడు అక్కడికి వెళ్ళి రెబలుగా ఉండమని చెప్పలా, నీ యజమానిరాలు చేతి కింద అణిగి మణిగుండు. ఇదేం కర్మండి, మొన్నటిదా బాగానే ఉండవుగా, మొన్నటిదా బాగానే ఉండవు కదా. ఎప్పుడైతే ఆఖరి గర్భం ధరించిందో ఎట్లా చూసిందో తెలుసా? శారమ్మ కుర్చీలో కూర్చోబెడుతుంది. ఏంటంట, నాకు ఆకలి లేదు అనమాకు నువ్వు మాట, నువ్వు తిన్నా తిన్నా అనవసరం, లోన బిడ్డ బాగుండాలి అని ఆమె తినేది కూడా పెడుతుంది. కుర్చీలో కూర్చోబెట్టి చేస్తుంటే ఏం కొద్దిగా స్టైల్ ఎక్కువైంది. ఆహా మనమే ఇప్పుడు అని చెప్పని అంటుంటే పాప మాకు బాధేసింది. ఎవరికి? శారమ్మకి. దేంద్ర నాయన, ఇది నా పని మనిషి, నాకు పని చేసే మనిషి, ఏదో పాని ఏదో కొద్ది అవకాశం ఇచ్చేది నాకు నా మీద పెత్తనం చేస్తుంది, ఇదేం కర్మరా నాకు, ఏకు మేకయింది, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా పెరిగిందంట. ఈ దాసి పని మనిషిరాలు ఎక్కువ చేస్తుందంట. పాపం బాధేసి భర్తను అడిగింది, ఏందయ్యా నేనేదో మంచి చేద్దామని చెప్పి నేను చెప్తే అది నన్ను ఈ రకం చేస్తుంది, దాని కళ్ళకు నేను కనపడుతున్నా, నేను యజమానులు అనుకోవట్లా, ఆమెనంట యజమానురాలు, నేను దాసినంట, నా మీద నా ముందు కూర్చోటానికి భయపడింది, ఇప్పుడు కూర్చొని కాలు ఎగరేస్తుంది. అమ్మ అంటలా సైట్ రా అంటుంది. ఏందయ్యా అక్కడ రాయబల్లా, కానీ ఎంత బాధపడిందో ఆ బాధ భర్త చేతి అన్నాడు, నేనేం చేయమంటా, నీ ఎదురుందిగా నువ్వే చూసుకున్నావు. అప్పుడు కొద్దిగా స్టైల్ చూపించింది, ఏ నువ్వు పని మనిషివి, దాసివి, దాసిలాగా నేనేదో కొద్దిగా ఎక్కువ చేస్తానేంది, తాట తీస్తాను, కొద్దిగా పెత్త చూపిస్తే కళ్ళు పైకి వచ్చేసింది. అని అలిగి వెళ్ళావు. ఎవడికి నష్టం? అలిగా ఎవడికి నష్టం? శారమ్మకు ఆల్రెడీ వాగ్దానం ఇచ్చాడు దేవుడు. అబ్రాహాముతో చెప్పాడు, నీకు వాగ్దానం ఇస్తున్న వాగ్దాన పుత్రుడు అన్నాడు. వీళ్ళు ఏదో మధ్యలో తొందరపడ్డారు. వాగ్దాన పుత్రుడిని ఇస్తానన్నప్పుడు ఏదో మన అన్నట్టుగా ఏదో తొందరపడింది శారం. దేవుడు ఊరుకుంటాడు? ఊరుకోలా. ఇక తర్వాత ధైర్యం వచ్చింది, ఏ నేను నీకు చేయాల్సిన ఎక్కువ చేశా, ఎక్కువ చేసినప్పుడు నువ్వు కాపాడుకుంటే బాగుంటావు, నువ్వు ఎక్కువ చేసావు కాబట్టి నువ్వు ఉండు అని అంటే ఇప్పుడు ఉండలేకపోయింది. మరి అంతే కదా, ఇప్పుడు నీ స్థానం ఎక్కడా? కుర్చీలో కూర్చొని కాలు ఊపేదానివి, కుర్చీలో ఇచ్చాము కాలు ఊపుతున్నావు, ఎందుకు ఊరుకుంటాడు? దెబ్బకు తీసి కింద కూర్చోబెడితే తట్టుకోలేక బాధ కలిగి వెళ్ళిపోతుంటే దేవుడు అంటున్నాడు, నీ ఇష్టమేనా? అంతా నీ ఇష్టమేనా వెళ్ళిపోవటం?
అంటే ఇక్కడ మేమెవరు చేతగాని వాళ్ళం. నీ యజమానుడు చేతగాని వాడు, నీ యజమానుడు చేతగాంది, ఇల్లు నడిపించి నేను చేతగాను అని వెళ్ళిపోతున్నావా? తాట తీస్తాయేమనుకుంటున్నావో? ఎలా వెనక్కెళ్ళు, వెళ్ళి అణిగి మణిగి ఉండు అని చెప్తే తప్పు అయిపోయింది. ఆయన ఒక్కసారి ఉంది, నువ్వు చూస్తున్నావయ్యా, నేను ఏం వేషాలు వేసానో నువ్వు చూసావు, నేను ఎంత బిల్లప్పించానో చూసావు, నేను ఎంతగా శారం యజమాని అన్నానో నువ్వు చూసావు, అందుకనే నేను లోబడుతున్నా, నేను చేశాను కాబట్టి, అది నాకు చెప్పావు కాబట్టి అన్నాడు. నువ్వు ఏడ కూర్చోవాలి? నీ స్థాయి ఎక్కడ? ఆ కుర్చీలో కూర్చొని కింద కూర్చోవాలి. ఏం చేసింది? నిన్ను కుర్చీలో కూర్చోబెట్టి నుంచున్నందుకు నీకు స్టైల్ వచ్చిందా? చూస్తున్నా దేవుడు అండి. ఈ దెబ్బ ఒక్కసారి షేక్ వచ్చేసింది. ఏందిరా నా అన్ని చెప్పేశాడు, నేనే గమనించలేకపోయానని ఒక్కసారి బిత్తరపోయి, సారీ అయ్యా వెళ్తానని వెనక్కి ఎలా ఉందో తెలుసా? ఇప్పుడు కింద కూర్చుంటుంది. ఇప్పుడు వద్దొద్దమ్మా, వద్దొద్దు, ఏ పర్లేదు లేవే కూర్చో. అమ్మో ఇక నా జీవితంలో కూర్చోను, నిన్ను మాట అంటే నీవు ఆరాధిస్తున్నా నీ దేవుడు నన్ను గద్దిస్తున్నాడు. వామ్మో మీరేమో అనుకున్నా, మీరు మామూలు మనుషులు అనుకున్నా, మీకు దేవుడితో తోడే ఉన్నాడు, ఇన్నాడు కానీ నేను చూడలేదు, నా దాకా వస్తే కానీ నాకు తెలియదా, ఇది మొదలుకొని నువ్వేం చెబితే అదే చేస్తా, అడిగి మడిగి ఉంటా అని లోబడి ఉంటే మహిమ కలిగింది. దేవుడు చెప్పిన రీతిలో ఒక బాబుని ఇచ్చాడు, వాడిని పెంచింది, పెద్దోడిని చేసింది. ఓ 10 సంవత్సరాలు, 15, 16 సంవత్సరాలు వచ్చినాయి. మరి అలవాటు పడ్డాడు కదా, అంతా అలవాటు పడ్డాడు. కానీ శారం ఏమనలేదు, అలాగే పెంచుకొచ్చింది, అలాగే ఉంది. కానీ హాగరు తన స్థానాన్ని మర్చిపోలా. ఎప్పుడైతే ఒక మెట్టు పెరిగిందో ఒక దెబ్బ కొడితే మళ్ళీ స్థాయి కిందకు వచ్చేసింది. నేను ఎలా ఉండాలో నా స్థాయి ఏందో తెలుసుకుంది హాగరు. అడిగి మడిగింది.